Hi friends, welcome to my channel Mango Official 24. కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తాను.
ఈ విధంగా ఆనియన్ని, టమాటాని, కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా చింతపండుని నానబెట్టుకున్నాను. కోడిగుడ్లను ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా మగ్గేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మగ్గేలాగా చూసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కోడిగుడ్లను ఇందులో ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లను ఫ్రై చేసుకోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్లో బాగా వేగేలాగా కలుపుకోవాలి.
ఓ బాబాయ్ కడిగి పో.
ఎగ్స్ని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం యాడ్ చేసుకుంటున్నాను. అల్లం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్లో మగ్గేలాగా బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా పులుసు బాగా మరిగిన తర్వాత రుచికి తగిన కారంని యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసుకొని పులుసులో మగ్గేలా కలుపుకోవాలి. పులుసు మరిగిన తర్వాత కోడిగుడ్లను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పులుసులో ఎగ్స్ ఉడికిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు, తగినన్ని వాటరు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలాని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకుని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పులుసును బాగా మరిగించుకోవాలి. ఎంతో రుచికరమైన పుల్ల పుల్లటి గుడ్డు పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.